హాయ్, హలో, నమస్తే, welcome to D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచ రికార్డులు సాధిస్తున్న గంధం సిస్టర్స్. పది ప్రపంచ రికార్డులు సాధించిన గంధం సిస్టర్స్. సినిమా రైటర్ గంధం ఆదినారాయణ దేవి కుమార్తెలు చిన్న వయసులోనే ప్రపంచ రికార్డులు కొల్లగొడుతున్నారు. ఈదరపల్లి వాస్తవ్యులు గంధం ఆదినారాయణ దేవుల సంతానం తనుశ్రీ బ్రాహ్మణులు హైదరాబాద్లో నృత్య దర్శకుడు సుధాకర్ రెడ్డి వద్ద కూచిపూడి నాట్యరంగంలో శిక్షణ పొందుతూ అతి చిన్న వయసులోనే ప్రపంచ రికార్డులు సాధించినందుకు గర్వంగా ఉందని డాన్స్ మాస్టర్ సుధాకర్ రెడ్డి కొనియాడారు. గంటన్నర డాన్స్ విభాగంలో రెండు గంటల విశ్రాంతి లేకుండా డాన్స్ చేయడం ప్రావీణ్యం సంపాదించినందుకు World One Day Record South India judge Jyotiranga medals, అవార్డులు, మెమెంటోలు ఇచ్చి అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు హాజరై పిల్లలకు శిక్షణ ఇచ్చి మా అమలాపురం పిల్లలను ప్రపంచ స్థాయిలో పరిచయం చేసిన గురువు సుధాకర్ రెడ్డిని సాలువా కప్పి సత్కరించారు. అనంతరం పిల్లలను సాలువాతో సత్కరించి అభినందించారు. కార్యక్రమంలో ఈదరపల్లి గ్రామ ప్రజలు, ముఖ్య నాయకులు ఆద్యంతం కార్యక్రమాన్ని తిలకించి అభినందించారు. హైదరాబాద్ నుండి వచ్చిన స్నేహితులు, బంధువులతో ఏ వన్ కన్వెన్షన్ హాల్ అంతా నిండిపోయింది.
అన్న, కొద్దిగా బ్యాక్ వచ్చేస్తారా? ఇంకా ఇంకొంచెం బ్యాక్ రా అన్న, కొద్దిగా బ్యాక్ రా. మీరు కొద్దిగా బ్యాక్ వచ్చి.
Yeah, wait, wait, wait. Main camera, main camera.
Sir, ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ.
సార్, ఇక్కడ. Yeah, look, smile. బాబు, ఇక్కడ, ఇక్కడ. Yeah yeah ready, look, yeah, look. ఇక్కడ. Yeah, smile, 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 look, look. అయిపోయింది.
ఒక్క నిమిషం, అందరు ఇక్కడ చూడండి.
వెయిట్.
ఇటు చూడండి, ఇటు చూడండి మేడం గారు.
ఇటు చూడండి అందరూ చూడండి.
Yeah, look, look.
Sir, ఇక్కడ చూడండి గురుగారు. రెడీ, వెయిట్, వెయిట్, అట్లనే ఉండండి.
Yeah, look. Yeah, wait, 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 bro, bro.
ఒక నిమిషం, మాకు వేరే ప్రోగ్రామ్ ఉంది, టైం అయిపోయింది. ఒకసారి.
Photo.
ఒకటి ఈ కార్యక్రమాన్ని బ్లెస్ చేయడానికి కానీ ఇది ఇరవై రూపాయలు. అలాగే తాతయ్య గారు కూడా వేదికపై ఒకసారి ఫ్యామిలీ అందరూ కూడా. సో తాతయ్య గారు సంబంధించి ప్రెజెంట్ చేస్తారు. ఇప్పుడు మీ ముందు నాన్ స్టాప్ గా మేము నమోదు చేసుకున్న టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్. ఇంతకుముందు మా అండర్లోనే వన్ అవర్ చేశారు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ అని మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాము. కానీ వన్ ట్వంటీ చేసినా, వన్ ఫిఫ్టీన్ చేసినా, వన్ అండ్ హాఫ్ కి మించి చేసినా కూడా రికార్డ్ అన్నది వన్ అవర్ దాటితే రికార్డ్ గా నమోదు మేడం గారు పర్యవేక్షణలో జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లతో చిన్నపిల్లల శ్లోకాభినయాలతో వారి ముద్రలు చెప్తారు చక్కగా. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా వీళ్ళకి నేను గైడ్ చేశానండి. ఒకసారి మీరు దేవి గారు అందరు కానీ సార్తో మాట్లాడేది లేదు. ఫస్ట్ టైం సార్ కాల్ వచ్చింది, బయలుదేరుతున్నాను, డైరెక్ట్ హాల్కి రండి అని ఒక కాల్ చేశారు సార్. అంటే ఎంత ఒబీడియంట్ గా పిల్లల్ని పట్టుకొని చక్కగా పెంచారంటే ఈ క్లాస్ లో అందరు కూడా చేయరు, అందంగా పెంచారు, చక్కగా పెంచారు. అలాగే ఇద్దరిలో వీళ్ళు ఇంకా చిచ్చర పిడుగు, ఎంతసేపు దాని మీద కంప్లైంట్ చేసి వచ్చి నాకు అలా చేసింది సార్, ఇలా చేసింది సార్, అక్కడ చేసింది సార్, ఇక్కడ చేసింది సార్. ముగ్గురు ప్రపంచవ్యాప్తంగానే కాకుండా వివిధ దేశాలు, నూట డెబ్బై దేశాలలో కూడా ఎంతో ప్రావీణ్యం ప్రాముఖ్యత పొందినటువంటి రికార్డ్ హోల్డింగ్ అనేది వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. అతి ఉత్తమమైన టాలెంట్, అతి చిన్న వయసులో చేసే ఒక టాలెంట్ ని గుర్తించి ఎవరైనా చేయొచ్చు, వినూత్నంగా చేయాలి. ఇప్పుడు మన పిల్లలు చేసేది వచ్చేసి కూచిపూడి, భరతనాట్యం, పేరిణి, రాజస్థానీ ఫోక్, అలాగే తెలుగు జానపదంలో సంబంధించిన.
తీసుకుంటాను అందరూ.
రాజస్థానీ ఫోక్, తెలంగాణ ఫోక్ ఇలాంటి సాంగ్స్ మీద నృత్యం చేసి, అంటే కంటిన్యూ ఇంత చిన్న వయసు.
పేరు డాక్టర్ జ్యోతి రంగా. నేను International Wonder Book of Record South India coordinator గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ అమలాపురంలో ఆ, నివాసమై నివాసంగా ఉంటున్న బ్రాహ్మిణి, తనుశ్రీ గంధం సిస్టర్స్ హైదరాబాద్ లో ఆ, సుధాకర్ రెడ్డి సార్ దగ్గర డాన్స్ నేర్చుకోవడం జరుగుతుంది. వీరి అప్లికేషన్ మాకు ఒక గంటన్నర పాటు నాన్ స్టాప్ గా నాట్యానికి ఆ, పెట్టుకోవడం జరిగింది. కానీ ఇక్కడ గంటన్నర కంటే ఒక రెండు గంటలు మించి వీళ్ళు నాన్ స్టాప్ గా నాట్యం చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా అతి చిన్న వయసులో దాదాపుగా రెండు గంటల పాటు నాన్ స్టాప్ గా డాన్స్ చేయడం వలన మేము వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ తో పాటు ఇంకా Genius Book of Bharat World Record, Golden Star ఇలా పది రికార్డులకు మేము ఈ రోజు వీరికి అందజేయడం జరిగింది. రికార్డులో నమోదు చేస్తున్నాము కాబట్టి ఈ రికార్డు ఈ రోజు అందించడం జరిగింది.
ఆ, ఈరోజు ఈ నా పేరు సుధాకర్ రెడ్డి. సో హైదరాబాద్ లో కూచిపూడి డాన్స్ అకాడమీ రన్ చేస్తున్నాను. ఈ రోజు రికార్డ్ అనేది చాలా చాలా అద్భుతంగా జరిగింది. నా శిష్యులు తనుశ్రీ అలాగే బ్రహ్మిణి, సో వీళ్ళంతా గ- గంధం సిస్టర్స్ గా వీళ్ళు ఇంకా ప్రపంచ స్థాయిగా ఎదుగుతారని కోరుకుంటున్నాము. ఈ రోజు కార్యక్రమం వచ్చేసి చిన్నారులు గత రెండు సంవత్సరాలుగా నా దగ్గర శిష్యరికం చేస్తూ ఎంతో చక్కగా సాధన చేస్తూ ఎంతో చక్కగా కూచిపూడితో పాటు భరతనాట్యం, పేరిణి అలాగే ఫోక్ డాన్సులలో కూడా ఎంతో చక్కగా నేర్చుకొని ఈ రోజు మేము యాక్చువల్లీ రికార్డ్ అప్లికేషన్స్ ఇవ్వడం ఏంటంటే గంటన్నర అని అనుకున్నాం, కానీ రెండు గంటల పైగా పిల్లలు నాన్ స్టాప్ గా చేయడం, అలాగే రికార్డ్ ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. పది ప్రపంచ రికార్డులు సొంతం చేసుకున్న ఏకైక సిస్టర్స్ గా, ఏకైక మన తెలుగు పిల్లలుగా భవిష్యత్తులో మంచి ఆ, కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈ చిన్నారులు వచ్చేసి ఐదు సంవత్సరాలు బ్రహ్మిణి, ఏడు సంవత్సరాలు తనుశ్రీ, ఇద్దరు కూడా సిస్టర్స్. అలాగే ఈ కార్యక్రమం గంటకి మించి గంటన్నరకి మించి రెండున్నర గంటల వరకు కొనసాగింది. అలాగే ఇందులో వచ్చేసి Bharat world record, wonder book of world record, genius book of world record, diamond book of world record, Telugu book of record, అలాగే రకరకాలుగా మనం ఒక టెన్ రికార్డ్స్ లలో వీళ్ళ పేర్లు చిరస్థాయిగా నమోదు చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళ అమ్మ నాన్నలు అయినటువంటి ఆదినారాయణ గారు, కరెక్టే కదా పేరు? సో అలా ఆదినారాయణ గారు అలాగే దేవి గారి ఆ, ప్రోత్సాహంతో ఈ రోజు యాక్చువల్లీ హైదరాబాద్ లో అనుకున్నాం, కానీ అమలాపురం వాళ్ళ స్వస్థలం, వాళ్ళ గ్రామంలో, వాళ్ళ కోనసీమలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ బాగా రిసీవ్ చేసుకోవడం, అలాగే ఎంతో ఆనంద ఉత్సాహాలతో పిల్లలు కూడా చాలా చక్కగా చేశారు. దాంట్లో తరంగాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు తరంగంతో పాటు ప్లే డాన్స్ తో పాటు దీపాలు పట్టుకొని రకరకాల విన్యాసాలు కూడా చేశారు చిన్నారులు. చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you so much. రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిందండి. ఇది మూడో సంవత్సరం. పిల్లలు అలాగే ఎగ్జామ్స్ లో కూడా చక్కగా గ్రేడ్ ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు. ఇప్పటికే నా దగ్గర త్రీ ఇయర్స్ నుంచి శిష్యరికం చేస్తున్నారు. అలాగే మీ
అంటే మనుషులుగా అందరం పుడతాం కానీ ప్రత్యేకమైన మనుషులుగా పుట్టే అవకాశం కొంతమంది తల్లిదండ్రులకి ఇస్తారు భగవంతుడు. ఆ కొంతమందిలో ఆదినారాయణ గారు, దేవి గారు ఈ రోజు మన ముందు ఉన్నారు. మన అమలాపురం నుంచి గిన్నీస్ బుక్ రికార్డు స్థాయికి ఇంత చిన్న వయసులో నాట్యంలో ఇంత ప్రావీణ్యం సాధించాడనేది మామూలు విషయం కాదు. ఇది మనందరికీ గర్వకారణం. మన ఈదరపల్లి నుంచి మన ఈదరపల్లి నుంచి మన అమలాపురం నుంచి గిన్నీస్ బుక్ వెళ్ళడం అనేది చిన్న వయసులో చాలా చాలా గొప్ప విషయం. నేను మీ శాసనసభ్యుడిగా చాలా చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను. అలాగే భవిష్యత్తులో వీరిద్దరికీ ఎలాంటి నా సహకారం కావాలని ఎప్పుడు ఎలా అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ, ఇప్పుడు నాకు సాల్వాతో సన్మానం చేశారు. యాక్చువల్గా నాకు చేయాల్సింది వారి ఇరువురికి చేయాలా, భార్య ఇద్దరికి కూడా పూజ దంపతులకి చేయాలి. కాబట్టి నేను నా సాల్వాతో చేస్తాను కాబట్టి అవకాశం ఇవ్వండి.
Sir, hold hold, look look look, main camera look. తీసుకో బ్రో జల్దీ. Sir look here, sir look here, sir look here,
ఇలాంటి కొడుకులు చరిత్రలో ఎంతో మంది ఉన్నారు. మా అమలాపురం, మా ఎర్రపల్లి చిన్నారులకి స్థాయి అవకాశం కల్పించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
sir look here, look here.
Okay, అందరికీ మరొకసారి శుభాకాంక్షల సందర్భంగా, గిన్నెస్ రికార్డు సందర్భంగా.
ఈ రోజున మా పాపలకి ఇలాగా పది ప్రపంచ రికార్డులు రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్న టాలెంట్ ని మేము ఎంకరేజ్ చేసి మా ముందుకు తీసుకెళ్ళిన మాస్టర్ గారికి కానీ వాళ్ళ ఆయన కూడా చాలా thanks. అలాగే మా వైఫ్ ఇందులో చాలా సహకారం చాలా ఉంది. సో తన వల్ల ఈ రోజున వాళ్ళు ఈ స్థాయికి వచ్చారంటే, అలాగే దీన్ని ఇంకా వాళ్ళు ఎలా అనుకుంటే అలా ముందుకు తీసుకెళ్ళి గిన్నిస్ బుక్ స్థాయికి మేము ఏమన్నా ట్రై చేయడానికి ప్రయత్నిస్తాం. సో ఇది వాళ్ళ ఎంకరేజ్మెంట్, మేము అన్ని విధాల వాళ్ళకి బ్యాక్ ఉంటామని చెప్పి అనుకుంటున్నాం.